సో మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు ఎట్లా ఉన్నాయో, అన్నీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తలేదు. ఈక్వేషన్స్ అన్నీ మారిపోతున్నటువంటి పరిస్థితి. ఇరవై ఏళ్ళ దాకా డోకా లేదనుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళకే భూస్థాపితం అయ్యే పరిస్థితి కనబడుతోంది. మరోవైపు కుటుంబ కలహాలతో ఆగమవుతుంది. ఇంకోవైపు అందరు ఎప్పటి నుంచో ఊహిస్తున్నారు ఇంకా ఎన్ని సంవత్సరాలున్నా బీఆర్ఎస్ పార్టీకి ప్రమాదం హరీష్ రావే అని చెప్పేసి బయట రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. అదే పార్టీకి సంబంధించిన కల్వకుంట్ల కవిత కూడా ఈ మధ్యలో డైరెక్ట్ బాహాటంగానే చెప్తున్నటువంటి పరిస్థితి. ఎన్ని రోజులకున్నా కేటీఆర్ను కేసీఆర్ను వెన్నుపోటు పొడుస్తాడు హరీష్ రావు అని చెప్పేసి అయితే వాళ్ళే చెప్తున్నారు, మనం చెప్తున్నాం ముచ్చట కాదు ఇదైతే ఓపెన్గా చెప్తున్నా భయ్. మళ్ళా ఇప్పుడు ఒక అయితే ఎక్కడైతే హైదరాబాద్ నగరంలో రెండోసారి అధికారులకు వచ్చిన తర్వాత హైదరాబాద్ నగరం చుట్టుపక్కల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎక్కడ ప్రోగ్రాం జరిగినా, ఎక్కడ బీఆర్ఎస్ పార్టీ జెండాలు ఫ్లెక్సీలు కట్టినా బ్యానర్లు కట్టినా హరీష్ రావు ఫోటో కంపల్సరీ ఉంటుండే. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత వీళ్ళు కంపల్సరీ ఉంటుండే పైన. అట్లాంటిది హరీష్ రావు ఫోటో మొత్తం వీక్పించిండు కేటీఆర్ అప్పట్లో రెండోసారి అధికారులకు వచ్చిన తర్వాత మొత్తం ప్రాధాన్యత తగ్గించేసారు హరీష్ రావు. ఓన్లీ సిద్దిపేటగా పరిమితం చేసిరు, రాష్ట్ర వ్యాప్తంగా ఏడ లేకుండా హైదరాబాద్లో అయితే ఆయనతో కూడా కనబడకుండా చేసిరు. ఇక అది మనసులో పెట్టుకున్న హరీష్ రావు ఇక ఎన్ని రోజులకు చూసి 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 ఇప్పుడు మొదలుపెట్టిండు. ఇక ఆయన జాగల కేటీఆర్ ఫోటో తీసేసి మొదలుపెట్టిండు. ఇగో చూడురి, దీక్షా దివస్ సన్నాహక సమావేశంలో ఇగో ఆయన ఫోటో లేదు, కేటీఆర్ ఫోటో తీసేసిరు. ఇగో దీక్ష సిద్దిపేట దీక్షా దివస్ సన్నాహక సమావేశంలో అర్జునుడు అని చెప్పి కృష్ణార్జునం అని చెప్పుకుంటారు కదా, అర్జునుడి కేటీఆర్ ఫోటో లేపేసిన కృష్ణుడు హరీష్ రావు. కథం అయిపోయిందా మొత్తానికి, కథ మొదలైనట్టే కదా. ఇక ఇగో కేటీఆర్ ఫోటో లేకుండా వేసిరు, కేసీఆర్ ఫోటో వేసిరు, దేశపతి గారి ఫోటో, ఇంకా వాళ్ళ పార్టీ ముఖ్య నాయకులు మిగతా వాళ్ళ అక్కడ నాయకుల ఫోటోలు వేసారు. కానీ ఇక్కడ కేటీఆర్ ఫోటో వేయలే హరీష్ రావు, హరీష్ రావు ఫోటో అప్పుడు వేయలేదు కేటీఆర్. ఏది ఏమైనా ఇక ఒకరి ఫోటోలు వాళ్ళు తీసేసి ఇక అది కథ అయితే వేరే అయ్యేటట్టు ఉంది, కథ క్లైమాక్స్కి వస్తున్నట్టు అనిపిస్తుంది. చూద్దాం మరికొద్ది రోజులలో ఆ బీఆర్ఎస్ పార్టీలో ఏం జరగబోతోంది, హరీష్ రావు ఎప్పుడు తన అసలు నిజస్వరూపాన్ని బయట పెడతాడనేది అందరైతే ఎదురు చూస్తున్నారు. ఆ కవిత చెప్పినట్టు కేటీఆర్ను జోకర్ని చేసినా కూడా ఆశ్చర్యం లేదు. ఆయన ఒక్కసారి దెబ్బకి పిచ్చోళ్ళు అయిపోయారు అందరు అన్నట్టు అయిపోతుంది బీఆర్ఎస్ పార్టీల పరిస్థితి కొన్ని రోజులు అయితే.